అందరికీ నమస్కారం. మా ఇంటి వంట మా స్టైల్లో ఈరోజు నేను మీకోసం చాలా సింపుల్గా రుచిగా ఉండే దోసకాయ పెసరపప్పు కూరను ఎలా చేయాలో తెలుసుకుందాం. అన్నంలోనైనా రోటీలోకైనా బాగా సరిపడే ఈ కూరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే వెంటనే రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా కడాయిలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు వేసి తాలింపు తాలింపు వేసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బంగారు రంగులోకి వచ్చే వరకు బాగా వేపుకున్నాను. ఈ స్టెప్ వీడియో మిస్ అయింది, కానీ ఆ తర్వాత దోసకాయ ముక్కలు వేసిన దగ్గర నుండి మీరు చూడొచ్చు. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు కూరని మగ్గనివ్వాలి. ఆ తర్వాత ముందుగానే నానబెట్టుకున్న ఒక కప్పు పెసరపప్పును వేసి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి కావలసినంత నీరు పోసుకొని మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. పప్పు ఉడికిన తర్వాత కొంచెం కారం అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే ఇక్కడ ఎండుమిరపకాయల కారం సరిపోతుంది. కారం వేసి బాగా కలపాలి. అంతే, రుచికరమైన దోసకాయ పెసరపప్పు కూర సిద్ధమైంది. వేడివేడి అన్నంలో, చపాతీలోకి ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చేసి చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. మా ఛానల్ పాపాయక్క కిచెన్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి కొత్త కొత్త వంటల అప్డేట్ కోసం. Thank you అండి. మళ్ళీ మరో రుచికరమైన వంటతో కలుద్దాం.